ఉన్నాడు. ఆయన మన రోగములను బలహీనతను భరించువాడు. ఆయన రాబోచున్నవాడు, అనగా రానయ్యున్న రాజు. భూమి మీద ఆయన వాక్యముగా ఉన్నాడు, అనగా ప్రవక్త. ఆయన గూర్చి మోషే ఇలా చెప్పాడు, మీ ప్రభువు దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీలో పుట్టించును, ఆ ప్రవక్త యొక్క మాట వినని వాడు జనుల మధ్య ఉండకుండా కొట్టివేయబడును అని చెప్పాడు. యేసు క్రీస్తును గూర్చిన ఈ వాస్తవం గమనించండి. భూమి మీద ఆయన ప్రవక్తగాను, గొర్రెపిల్లగాను, కుమారునిగాను ఉన్నాడు. ఇందువలన ఆయన ముగ్గురుగా లేడు. ఇవి ఆయన యొక్క ప్రత్యక్షతలు, లేదా యేసు అని ఒకే వ్యక్తి యొక్క మూడు కార్యాలు. దేవుడు నాకు మహిమ కలుగును గాక. ఏమన్నా అర్థమవుతుంది కదండి? ఆయన సంపూర్ణ దైవత్వాన్ని అంతా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడు చూడండి. దైవత్వంలో ఒక వ్యక్తి కన్నా ఎక్కువ మంది వ్యక్తులు ఉన్నారని ఈ త్రిత్వవాదులు ఎత్తి చూపి ఒక వాక్య భాగం ఉన్నది. దాన్ని మనం తరచుగా చూస్తాం, చూపిస్తారు. ప్రకటన గ్రంథం ఒకసారి చదవండి చూడండి. ప్రకటన గ్రంథం 5 అధ్యాయము 6 నుంచి 8 వరకు చదవండి.
మరియు సింహమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలను మధ్యను వధింపబడిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు 7 కొమ్ములను 7 కన్నులు ఉండెను. ఆ కన్నులు భూమి అంతటికీ పంపబడిన దేవుని 7 ఆత్మలు.
అంటే దైవత్వంలో ఇంతమంది ఉన్నారన్నట్టుగా దేవుడికి 7 ఆత్మలు ఉన్నాయి. అంటే దైవత్వంలో ఒకరికంటే ఎక్కువ ఉన్నారని చూపించడానికి లేఖనం బాగా ఉపయోగపడుతుంది వాళ్ళకి.
ఆయన వచ్చి సింహాసనమునందు ఆసీనుడై ఉన్న వాని కుడి చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొనెను.
ఆయన వచ్చి సింహాసనందు ఆసీనుడైన ఉండి వాని కుడి చేతిలో నుండి
ఆయన దాన్ని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణులను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడి, ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు.
తీసుకున్నప్పుడు వీణులను ధూప ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రను చూడండి, నిశ్చయముగా ఈ వచనాన్ని ఒక్కొక్క దానిగా చూసిన యెడల వారి వాదాలు నిజమని రుజువు చేస్తాయి. నేను చెప్పింది మీరు గమనించండి. ఒంటరిగా ఈ వచనం చూస్తే అలాగే అర్థమిస్తుంది. ప్రకటన గ్రంథం 4 అధ్యాయం 2 నుంచి 3 చదివితే, అక్కడ 9 నుంచి 11 వరకు చదివితే, వెంటనే ఆత్మవశుడిని అయితిని, అదిగో పరలోకమందు ఒక సింహాసనం వేయబడి ఉండెను, సింహాసనం నందు ఒకడు ఆసీనుడై ఉండెను.
సింహమునకును ఒకడు ఆసీనుడై ఉండెను. ఆసీనుడు అయిన వాడు దృష్టికి సువర్ణ సూర్యకాంతి పద్మరాగమును పోలిన వాడు, మకరతము వలె ప్రకాశించు మేఘధనుసును సింహాసనమును ఆవరించి ఉండెను. సింహాసనము చుట్టూ 24 పెద్ద సింహములుండెను. ఆ సింహాసనముల యందు 24 పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్న వారే కూర్చుండిరి.
ఆ సింహాసనములలో నుండి మెరుపులను ధ్వనులను ఉరుములను బయలుదేరుచున్నవి. మరియు ఆ సింహాసనముల ఎదుట 7 దీపములు ప్రజ్వలిచున్నవి. అవి దేవుని 7 ఆత్మలు. మరియు ఆ సింహాసనము ఎదుట సర్పిటము పోలిన గాజు వంటి సముద్రముండుండెను.
ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా ఆ యొక్క ప్రకటన గ్రంథం 5 అధ్యాయం 6 నుంచి 8 వరకు చదివితే ఇక్కడ 7 ఆత్మలు, దేవుని 7 ఆత్మలు ఉన్నట్టుగా చూపిస్తున్నాడు. ఒకటి కంటే ఎక్కువ మంది దేవుళ్ళు ఉన్నట్టుగా ఇక్కడ కనపడుతూ ఉంది. కానీ ప్రకటన గ్రంథం 4 అధ్యాయం 2 నుంచి 3 వరకు, 9 నుంచి 11 వరకు చదివితే ఇక్కడ చాలా క్లారిటీగా ఇక్కడ దానికి అర్థం చెప్తా ఉన్నాడు. పరలోకమందు దేవుడు ఒకే ఒక సింహాసనం వేశాడు. ఆ సింహాసనం మీద కూర్చున్న వాడు ముందు 24 మంది పెద్దలు ఉన్నారు, 4 జీవులు ఉన్నాయి. ఇక్కడ సమస్తము కూడా ఆయన ముందు సాగిలి పడి నమస్కారం చేస్తున్నట్లుగా ఇక్కడ కనపడతా ఉంది.
Amen.
హల్లెలూయా. అంటే దేవుని యొక్క 7 ఆత్మలు కానీ, దేవుని యొక్క 7 ఆత్మలు అనగా 7 వర్తమానికులు కానీ, 24 మంది పెద్దలు కానీ, 4 జీవులు కానీ, సెరాపులు కానీ, కెరాపులు కానీ, ఇవన్నీ కూడా సింహాసనం, ఒక సింహాసనం అక్కడ వేయబడి ఉంది. ఆ ఒక సింహాసనం పైన దేవుడు ఆసీనుడై ఉన్నాడు. ఆయన ముందు వీళ్ళందరూ కూడా సాగిలపడి నమస్కారం చేస్తా ఉన్నారు.
Yes, amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే వీళ్ళందరూ ఒకరికంటే ఎక్కువ మంది దేవుళ్ళు ఉంటే యోహానికి అక్కడ ఎలాంటి ప్రత్యక్షత రావాలంటే అన్ని సింహాసనాలు ఉండాలి. అక్కడ ముగ్గురు దేవుళ్ళు ఉన్నారనుకోండి, 3 సింహాసనాలు వేయాలి. దేవదాస్ అయ్య గారి బైబిల్ మిషన్లో దేవదాస్ అయ్య గారికి వేస్తారు కదండి, తండ్రికి ఒక కుర్చీ, కుమారుడికి ఒక కుర్చీ, పరిశుద్ధాత్మకు కుర్చీ, పక్కన దేవదాస్ అయ్య గారికి కూడా కుర్చీ ఉంటుంది. వాళ్ళు ప్రతి బలిపీఠం మీద 4 కుర్చీలు వేస్తారు. ఒకటి తండ్రికి, ఒకటి కుమారుడికి, ఒకటి పరిశుద్ధాత్మకి, 4 కుర్చీ దేవదాస్ అయ్య గారు కూర్చుంటారంట వచ్చి. హల్లెలూయా. వాళ్ళు అలాగే వేస్తారు. అయితే ఖచ్చితంగా పరలోకంలో కూడా 3 సింహాసనాలు ఉండాలి ముగ్గురు దేవుళ్ళు ఉంటే. తండ్రి దేవుడు కూర్చుంటాడు, కుమారుడు దేవుడు కూర్చోడా, పరిశుద్ధాత్మ కూర్చోదా? మరి ఖచ్చితంగా వాళ్ళకు కూడా సింహాసనాలు ఉంటాయి కదా దేవుళ్ళు అయినప్పుడు. అయితే ఇక్కడ ప్రవక్త ఏం చెప్తున్నాడంటే పరలోకంలో 4 అధ్యాయంలో, ప్రకటన గ్రంథం 4 అధ్యాయంలో ఒకే ఒక సింహాసనం వేయబడి ఉంది. ఆ ఒకే ఒక సింహాసనం పైన దేవుడు, సర్వోన్నతమైన దేవుడు అక్కడ ఆసీనుడై ఉన్నాడు ప్రభు యేసుక్రీస్తు. ఆయనకు వీళ్ళందరూ కూడా 24 మంది పెద్దలు కానివ్వండి, ఈ 4 జీవులు కానివ్వండి, దేవుని యొక్క 7 ఆత్మలు కానివ్వండి, సెరాపులు కానివ్వండి, కెరాబులు కానివ్వండి, అన్నీ కూడా ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసి ఆయన యుగ యుగములు జీవించుచున్న వాని తోడు ఒట్టు పెట్టుకొని, ప్రభువా మా దేవా, నువ్వు సమస్తమును సృష్టించావు, నీ చిత్తమును బట్టి ఉన్నాయి, దానిని బట్టే సృష్టించబడెను గనుక నీకే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడు అని చెప్పుచు కిరీటమును సిమ తీసి కింద పెట్టి గాన ప్రతిగానాలు చేస్తూ స్తుతిస్తా ఉన్నాయి.
Yes, amen.
Yes, amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
వీళ్ళు దేవుళ్ళు అయితే ఎందుకు ఆ దేవుడిని ఆరాధిస్తారు వీళ్ళు? వీళ్ళు దేవుడిని అయితే ఎందుకు గాన ప్రతిగానాలు దేవుడికి చేస్తారు వీళ్ళు? ఎందుకు వీళ్ళందరూ కూడా సాగిలు పడి కిరీటాలు తీసి కింద పెట్టి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తారు వీళ్ళు? హల్లెలూయా. అంటే ఈ యొక్క లేఖనాల ప్రకారం మనం చూస్తే ఒకే ఒక దేవుడు ఉన్నాడు. ఆయన సర్వోన్నతమైన ప్రభుని యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఆయనకే మొత్తం పరలోకమంతా కూడా సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంది.
Yes.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
కానీ సాతాను ఏం తీసుకొచ్చిందంటే తండ్రి దేవుడు పైన ఉన్నాడు, కుమారుడు దేవుడు, ఇంకో దేవుడు, ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, ముగ్గురు సింహాసనాలు ఉన్నాయి. మనం ముగ్గురికి నమస్కారం చేయాలి, ముగ్గురికి ఆరాధన చేయాలి. యెహోవాకి ఆరాధన చేస్తే యేసుక్రీస్తు బాధపడతాడు, యేసుక్రీస్తుకి ఆరాధన చేస్తే పరిశుద్ధాత్మ బాధపడతాడు. కాబట్టి ముగ్గురు సమానమే, ముగ్గురికి తగిన అంత ఆరాధన మనం చేయాలని చెప్పి ముగ్గురు పేర్లు తలుచుకుంటూ ముగ్గురికి ఆరాధన చేస్తూ బైబిల్ని ఒక వ్యభిచార గ్రంథం చేసేసారు. మరియమ్మను ఒక వ్యభిచార తల్లి అని చేసేసారు. వీళ్ళ నోటి ద్వారా వీళ్ళే ఒప్పుకుంటూ వీళ్ళే ప్రత్యక్ష సాక్షులుగా మారిపోయారు. హల్లెలూయా.
Hallelujah.
చూడండి, జాగ్రత్తగా గమనించిన యెడల ఒకడు సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. మూడవ వచనంలో ఇట్లున్నది, ఆసీనుడైన వాడు. ఒకడు, వారు కాదు, ఆసీనుడైన వాడు, సింగులర్ కనబడుతుంది అక్కడ.
Yes sir.
వాడు, ముగ్గురుంటే వారు అంటారు, కానీ ఆసీనుడైన వాడు అని ఉంది అక్కడ. అంటే ఒక్కడే ఆసీనుడయ్యాడు ఆ సింహాసనం మీద. ఆయన ఎలా ఉన్నాడంటే అతడు సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు. సూర్యకాంత పద్మరాగములు అంటే 14 రాసులు ఉంటాయి, 12 రాసులు ఉంటాయి. మొదటి రాయి సులుమోని రాయి, లాస్ట్ రాయి పద్మరాగం. అంటే సులుమోను రాయి మొదలుకొని పద్మరాగం వరకు ఆది అంతం మొత్తము కూడా ఈయనే ఉన్నాడు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
వేరే దేవుడు లేడు, ఒకే ఒక దేవుడు. ఆయనే సూర్యకాంత పద్మరాగం పోలినవాడు. మొదటివాడి కడపటివాడు ఆయనే, ఆది అంతం ఆయనే, అల్ఫా ఒమేగా ఆయనే. 9వ వచనంలో ఆయనకు జీవులు ఘనతను కీర్తించినట్లుగా చూడగలం. వారికి కాదు, ఆయన పెద్దలు ఆయన ఎదుట సాగిలపడి, వారి ఎదుట సాగిలపడి కాదు, ఆయన ఎదుట సాగిలపడి. అంటే దేవుని ఎదుట ఒకే ఒక దేవుడు అక్కడ ఉన్నాడు, ఆయన ఎదుట సాగిలపడి. ఒకళ్ళ ముగ్గురు దేవుళ్ళు ఉంటే అక్కడ ఏమని రాయబడాలంటే వారి ఎదుట అని రాయబడాలి. కానీ ఆయన ఎదుట 24 మంది పెద్దలు సాగిలపడి నమస్కారం చేస్తా ఉన్నారు.
Yes, amen.
అంటే అక్కడ ఒక్కడే ఉన్నాడన్న సంగతి ఇక్కడ చాలా క్లియర్గా అర్థమవుతుంది. హల్లెలూయా. ప్రభువా నీవే అర్హుడు అని వారు కేకలేస్తున్నట్లుగా 11వ వచనంలో ఉన్నది. ప్రభువులు కాదు, ఆ సింహాసనం మీద ఉన్నవాడు సృష్టికర్త అని 11వ వచనంలో చెప్పబడింది. ఆయన యేసు. ఒకటి ఆ యోహాను సువార్త 1:3 వచనంలో చెప్పబడిన ఆ యేసే పాత నిబంధనలో ఉన్న యెహోవాయే, ఆ యెహోవా దేవుని యొక్క ఆత్మయే కొత్త నిబంధనలో ఉన్న యేసుక్రీస్తు అయి ఉన్నాడు. హల్లెలూయా.
Amen.
ఆది కాండము 1:1 అంట. యోహాను సువార్త 1:1లో శరీరం ధరించిందంట.
ఆది కాండంలో ఉన్న 1:1, యోహాను సువార్తలో ఉన్న 1:1 శరీరం ధరించింది. అక్కడ ఆది కాండం 1:1లో ఆత్మగా ఉన్నాడు, యోహాను సువార్త 1:1లో శరీరధారి అయ్యాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా అద్భుతంగా ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. ఆది కాండం 1:1లోనేమో ఆత్మగా ఉన్న దేవుడు యోహాను సువార్త 1:1లో శరీరం ధరించాడు. ఆయనే గొప్ప యెహోవాయే, దేవుని యొక్క ఆత్మయే శరీరం ధరించిన సశరీరుడుగా ప్రత్యక్షమైన ప్రభు అయిన సర్వశక్తివంతమైన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. కానీ అక్కడే మనం ఆగిపోరాదు. ఇప్పుడు ప్రకటన గ్రంథం 3:21 చదవండి. నేను జయించి, ఒకసారి చదవండి, ఇది చదివి నేను ముగిస్తాను, టైం అయిపోయింది. ప్రకటన గ్రంథం 3:21. ఈ త్రిత్వము, ఈ యొక్క దేవుని యొక్క దైవత్వము ఓన్లీ ప్రభువుని యేసుక్రీస్తు ఆగిపోలేదట.
నేను జయించి
ఆయన ఏం చెప్తున్నాడు చూడండి. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి అన్న ప్రకారము జయించు వాణ్ణి నాతో కూడా నా సింహాసనమే కూర్చుండి అన్నాను.
నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వాణ్ణి నాతో కూడా సింహాసనమునందు కూర్చొనించెదను.
లాస్ట్ వీక్లో చెప్పాను నేను, లాస్ట్ వీక్లో చాలా విషయాలు మీతో పంచుకున్నాను. మరి మీరు ఎంతవరకు ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి ధ్యానించారో నాకు తెలియదు. అయితే దైవత్వం అంటే ఓన్లీ యేసుక్రీస్తే కాదు, దైవత్వంలో నీవు కూడా భాగమై ఉన్నావని గుర్తించాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు అదే యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఏమని మాట్లాడుతున్నాడంటే, మీరు అక్కడే ఆగిపోరాదు.
నేను జయించి
ప్రకటన 3:21 చదివితే, నేను జయించి నా తండ్రితో ఎలాగైతే కూర్చున్నానో, అంటే దేవుడి యొక్క సింహాసనముగా, దేవుని యొక్క ఆలయంగా నేను ఎలా మారానో, నేను ఎలాగా దేవుడు నివసించే ఆనందకరమైన ఆలయంగా నేను ఎలా ఉన్నానో దేవుడు చెప్పాడు.
కూడా.
నేను ఈ గుడారంలో నివసించడానికి నేను ఆనందిస్తున్నాను అన్నాడు, నేను సంతోషిస్తున్నాను అన్నాడు. ఈ గుడారమునందు నేను ఆనందిస్తున్నాను, ఇందులో నివాసం చేయడా కానీ దేవుడు పలికాడు. ఇప్పుడు ఆ యేసుక్రీస్తులో నివసించినట్లుగానే, యేసుక్రీస్తులో ఆనందించినట్లుగానే ఇప్పుడు నీలోను నాలోను దేవుడు ఆనందించడానికి, ఆ శరీరంలో నివసించడానికి, ఆ దైవత్వం నీకు ఆపాదించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు.
Yes, amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
Hallelujah.
అంటే దైవత్వం యేసుక్రీస్తు యొక్క భాగమే కాదు, యేసుక్రీస్తే దైవత్వం ప్రత్యక్షపరిచే వ్యక్తి కాదు. ఇప్పుడు ఆ దైవత్వంలో నీవు కూడా భాగమై ఉన్నావు. ఆ దైవత్వాన్ని బయలుపరచడానికి దేవుడు నీకు కూడా ఆరాధించాడు.
Amen.
ఆ దైవత్వాన్ని చూపించడానికి దేవుడు నీకు కూడా భాగం ఇచ్చాడు.
Amen.
నీవు కూడా ఆలయంగా మారి ఆ సర్వ సృష్టికర్త అయిన క్రీస్తుని నీ హృదయంలో ఆహ్వానించడానికి దేవుడు నీకు కూడా ద్వారం తెరిచాడు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
అందుకే ఈరోజు వధువు యేసుక్రీస్తుకు పట్టాభిషేకం చేయడం ఏంటి?
వధువు యేసుక్రీస్తుకు పట్టాభిషేకం చేయడం ఏంటండి? యేసుక్రీస్తు పట్టాభిషేకం ఎలా పొందుకుంటున్నాడు? యేసుక్రీస్తు రాజు ఎలాగవుతున్నాడు? రాజు అయి సింహాసనం మీద ఎలా కూర్చుంటున్నాడు? ఆయన కాళ్ళు లేవు, ఆయన చేతులు లేవు, ఆయన నోరు లేదు, ఆయన ముక్కు లేదు. కానీ రాజు అయ్యి పట్టాభిషేకం పొందుకుని సింహాసనం మీద ఎలా కూర్చున్నాడంటే ఆ కాళ్ళు చేతులు నీయే.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. ఆ ముక్కు నోరు నీదే, ఆ శరీరం అంతా నీదే.
హల్లెలూయా.
ఇప్పుడు నీలో ఉండే ఆయన పట్టాభిషేకం పొందుకుని ఒక రాజుగా సింహాసనం మీద కూర్చుంటున్నాడు. ఒక ఆత్మ సింహాసనం మీద కూర్చోగలదండి? ఒక ఆత్మ మంచినీళ్ళు తాగగలుగుతుందా? ఒక ఆత్మ తినగలుగుతుందా? ఒక ఆత్మ తాగగలుగుతుందా? కానీ ఆ ప్రభువుకు యెహోవా ఆత్మ నీలోకి వచ్చి పట్టాభిషేకం పొందుకుని సింహాసనం మీద కూర్చుంటారు. ఇది ఆయన యొక్క మూలమైన ప్రత్యక్షత. ఇది ఆయన యొక్క జగత్పునాది వేయబడక ముందు రాసుకున్న అసలైన దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క అసలైన దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క అసలైన మూల ప్రణాళిక ఏమిటంటే నీ జీవితంలోకి వచ్చి నీ ద్వారా పట్టాభిషేకం పొందుకుని ఆ యొక్క సింహాసనం మీద కూర్చొని 1000 ఏళ్ళ పరిపాలన చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
1000 ఏళ్ళ పరిపాలన చేసేది ఎవరంటే ఇప్పుడు మనమే 1000 ఏళ్ళ పరిపాలన చేయాలి. ఎలా 1000 ఏళ్ళ పరిపాలన చేస్తామంటే యేసు క్రీస్తు నీలో ఉండి పట్టాభిషేకం పొందినప్పుడు రాజుగా నీ దేవాలయంలో యేసుక్రీస్తులో ఎలాగైతే రూపాంతరపరచబడి పట్టాభిషేకం పొందాడు, రూపాంతర కొండ మీదకి వెళ్ళి, ఏంటండి అది? రూపాంతర కొండ మీదకి వెళ్ళి పట్టాభిషేకం పొందాడు. పట్టాభిషేకం అంటే ఈ కాలమే ప్రవక్త అన్నాడు, దాన్నే దత్తపుత్ర స్వీకారం అన్నాడు. దత్తపుత్ర స్వీకారమే పట్టాభిషేకం. ఎప్పుడైతే William Branham కుమారుడి యొక్క స్థానంలోకి వెళ్ళాడో ఆయన దత్తపుత్ర స్వీకారం పొందడానికి సన్సెట్ మౌంటైన్ పైకి దేవుడు తీసుకెళ్ళాడు. సన్సెట్ మౌంటైన్ పైకి ఎప్పుడైతే తీసుకెళ్ళాడో ఆ శరీరంలోకి దేవుడు దిగి వచ్చాడు. యేసు క్రీస్తులో రూపాంతర కొండ మీద ఎలాగైతే పుత్ర స్వీకారం జరిగిందో సన్సెట్ మౌంటైన్ పైన William Branham పుత్ర స్వీకారం అట్లా జరిగింది. పట్టాభిషేకం పొందాడు ఆయన. పట్టాభిషేకం అంటే అర్థం ఏంటంటే డైరెక్ట్గా దేవుడే శరీరంలో దిగడం, నీలో అభిషేకించబడ్డం, క్రీస్తు నీ శరీరంలోకి రావడం. ఇప్పుడు William Branham స్థానం అయిపోయింది. ఇప్పుడు ఆయన పుత్ర స్వీకారం పొందేసుకున్నాడు. ఆయన కుమారి స్థానంలోకి వెళ్ళిపోయాడు. ఆయన అసలైన భాగముగా ఆయన దేవుని యొక్క శరీరంగా మారి పరదేశంలో విశ్రాంతి తీసుకుంటా ఉన్నాడు. అయితే ఇప్పుడు నీవు నేను పుత్ర స్వీకారం పొందవలసిన గడియలోనికి, పట్టాభిషేకం పొందవలసిన గడిలోకి వెళ్ళాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మన శరీరంలో దేవుడు రావాలి. సన్సెట్ మౌంటైన్ పైన దేవుడు 7 ఆత్మలతో ఎలాగైతే ఆ యొక్క శరీరంపై దిగొచ్చాడో అలాగే ఈరోజు నీ జీవితంలోకి, నా జీవితంలోకి, నా హృదయంలోకి, మీ హృదయంలోకి క్రీస్తు ఆ విధంగా రావాలి. అది దైవత్వంలో భాగమై ఉన్నది.
ఇప్పుడు ఈ దైవత్వంలో భాగమే యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత. యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత నీకు రావడం అంటే అర్థం ఏమిటో తెలుసా? నీవు నీ శరీరంలో యేసుక్రీస్తును పొందుకొని పట్టాభిషేకం పొందుకోవడం. పట్టాభిషేకం నువ్వు ఎప్పుడైతే పొందుకున్నావో, పుత్రస్వీకారం ఎప్పుడైతే పొందుకున్నావో, ఇప్పుడు నీ జీవితం ద్వారా అథారిటీ పొందుకొని ఇప్పుడు నీ మాట సృష్టి అంటది, నీ మాట సముద్రం వింటది, నీ మాట జంతువులు వింటాయి, నీ మాట సమస్తము కూడా వినడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే నీవు అథారిటీ పొందిన దేవుని యొక్క నిజమైన ప్రత్యక్షపరచబడిన దేవుని కుమార్తె కుమారుడు అయి ఉన్నావు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ పుత్ర స్వీకారం జరిగిందో, అప్పుడు పట్టాభిషేకం జరిగిందో, అప్పుడు దేవుని కుమారుడు యొక్క భాగముగా నువ్వు మారి నిజమైన ప్రత్యక్షత పొందుకొని దైవత్వంలో భాగంగా ఉంటావు. ఈ యొక్క నిజమైన 7 సంఘకాలాల్లో ఉన్న నిజమైన అన్యవధుని ఎందుకు తీసుకున్నాడంటే, ఆ పట్టాభిషేకం ఎందుకు చేస్తున్నాడంటే, ఆ వధువుని ఎందుకు కోరుకున్నాడంటే, సంఘకాలంలో ఉన్న అన్యవధుని ఎందుకు పొందుకున్నాడంటే, అక్కడ మోషే సిప్పోరను ఎలాగైతే తెచ్చుకున్నాడో, యోసేపు ఆసీనతిని ఎలాగైతే తెచ్చుకున్నాడో, యేసుక్రీస్తు అలాగే ఇప్పుడు అన్యజనంలో ఉన్న నిన్ను నన్ను తీసుకుంటా ఉన్నాడు. అందుకే 70 వారాల కాలం వాళ్ళకి నియమించాడు, కానీ మనకి కాలం పెట్టలేదు. ఎందుకు కాలం పెట్టలేదంటే, మీరు నేను సిద్ధపరచబడి ఆ పట్టాభిషేకం పొందుకోవడానికి, దేవుని యొక్క ఆ యొక్క జీవాన్ని పొందుకోవడానికి, ప్రత్యక్షత పొందుకోవడానికి, రేం బౌలు కూడా ఆ దైవత్వంలో కూర్చున్న భాగంలో మనం ఏ విధంగా ఉన్నామో ప్రత్యక్షత పొందుకొని అట్లాంటి స్థితిలోకి వెళ్ళడానికి దేవుడు ప్రతి క్షణము కూడా మనం ప్రేరేపిస్తున్నాడు. ఒక వ్యక్తికి దైవత్వము గూర్చిన పూర్తి ప్రత్యక్షత రాకుండా అతని జీవితంలో ఏం పొందుకోలేడు. దేవుడు ఏమై ఉన్నాడో తెలియకపోతే, ఆ దైవత్వంలో నువ్వేమై ఉన్నావో నీ స్థానం చూసుకోకపోతే, ఏ మాత్రము కూడా నువ్వు క్రీస్తులో నుంచి ఏం పొందుకోలేవు. క్రీస్తులో నుంచి ఏదైనా పొందుకోవాలంటే అసలు నువ్వు దైవత్వంలో నువ్వేమై ఉన్నావు, నీ స్థానం ఏమై ఉంది, నువ్వు ఎక్కడున్నావు, క్రీస్తు ఆలయంగా మారావా లేదా, క్రీస్తు ఆలయంగా నువ్వు ఉన్నావా లేదా, ఆలయంలోకి ఆయన వస్తున్నాడా లేదా, ఖచ్చితంగా మనం పరిశీలించి పరీక్షించి తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. అసలు ఆలయంగా మారామా? దేవుడు మన జీవితంలో ఒకప్పుడు యేసుక్రీస్తులో జీవించాడు. అదే క్రీస్తు ఆ శరీరాన్ని విడిచిపెట్టి అది కార్పొరల్ బాడీ పరదేశంలో పెట్టి దేవుడు ఇప్పుడు ఆ ఆత్మ సంబంధం అన్న శరీరంలో బలిష్ఠుడైన దూతగా నీ శరీరంలోకి రావడానికి వచ్చాడు, నీ జీవితంలోకి రావడానికి వచ్చాడు. ఎప్పుడైతే నీ జీవితంలో కార్యం జరుగుతుందో, యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత ఎప్పుడైతే నువ్వు పొందుకుంటా ఉన్నావో, అప్పుడు దైవత్వంలో నువ్వేమై ఉన్నావో చూసుకుని ఆ పట్టాభిషేకం పొందుకోవడానికి సిద్ధపడతావు. అప్పుడు దేవుడు నిన్ను ఒంటరిగా నీకు ఒక కొండ పెడతాడు, ఆ కొండకి వెళ్ళిపోతావు, ఆ కొండకు నీకు పట్టాభిషేకం జరిగిపోద్ది. రూపాంతర కొండ మీద యేసుక్రీస్తు జరిగినట్లుగా, William Branham గారికి ఆ యొక్క సన్సెట్ మౌంటైన్ గురించి జరిగినట్లుగా, ఆ యొక్క మోషేకు సీనాయి పర్వతం మీద జరిగినట్లుగా, ఈరోజు నీకు నాకు ఆ పట్టాభిషేకం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు.
ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఆ పట్టాభిషేకం పొందుకోవడానికి మనం సిద్ధపడాలి, మనం ప్రార్థించాలి, రేయింబగలు దానికోసం కనిపెట్టాలి. అది జరగాలంటే యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత మనకు రావాలి. యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత అనగా దైవత్వంలో నువ్వేమై ఉన్నావో తెలుసుకోవడమే యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత. అర్థమైంది కదండి? దైవత్వంలో నువ్వేమై ఉన్నావో తెలుసుకోవడమే యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత. ఆ ప్రత్యక్షత నీకు వచ్చినప్పుడు, ఆ జీవాన్ని నువ్వు పొందుకున్నప్పుడు, ఆ యొక్క వెలుగు నిన్ను దర్శించినప్పుడు, పౌలును దర్శించినట్లుగా అగ్నిస్తంభం నిన్ను తాకినప్పుడు, నువ్వు ఆ భాగము నువ్వేమై ఉన్నావు అందులో చూసుకున్నప్పుడు, అప్పుడు నువ్వు పోరాడతావు పుత్ర స్వీకారం కోసం, ఆయన పట్టాభిషేకం కోసం. నీ జీవితంలో నుండి ఆయన పట్టాభిషేకం పొందుకోబోతా ఉన్నాడు. అందుచేత నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అద్భుతమైన ఘట్టంలోకి మనం వచ్చాం. నిజమైన దేవుని యొక్క జీవం పొందుకోవడానికి దేవుడు మన కళ్ళు తెరిపిస్తా ఉన్నాడు. నిజమైన ప్రత్యక్షత పొందుకోవడానికి, యేసు క్రీస్తులో మనం ఏమై ఉన్నామో చూసుకోవడానికి, దైవత్వంలో మనం ఏమై ఉన్నామో చూసుకోవడానికి ఆ యొక్క గొప్ప గడియల్లోకి దేవుడు మనల్ని తీసుకొస్తా ఉన్నాడు. కాబట్టి అందుకొరకు మనం ప్రార్థించి, ప్రలాపించి, సిద్ధపడి ఆ దైవత్వంలో ఏమై ఉన్నామో మనం చూసుకోవడానికి దేవుని అయితే పోరాడదాం, ప్రార్థిద్దాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. ఒకసారి లేచి నిలబడి చిన్న ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మా జీసస్ నీ స్తోత్రములు ప్రభువా. హల్లెలూయా. గొప్ప దేవుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు ప్రభువా. తండ్రి, ఏ యోగ్యత అర్హత లేకపోయినా ఈరోజు దేవా కోట్ల మంది ప్రజలు మమ్మల్ని ఎన్నుకొని దేవా మాకు ఈ యొక్క సహవాసం ఇస్తూ ఈ వర్తమానం ద్వారా మేము ఏమై ఉన్నామో, దైవత్వమును గుర్చిన ప్రత్యక్షత ఏమై ఉన్నదో, దైవత్వమును గుర్చిన బయలుపాటు ఏమై ఉన్నదో, యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షత మేము పొందుకొని ఏ విధంగా మేము పట్టాభిషేకం పొందుకోవడానికి సిద్ధపడాలో, ఈరోజు యేసులో జీవించిన క్రీస్తు, అబ్రహాములో జీవించిన క్రీస్తు, సమూయేలులో జీవించిన క్రీస్తు, మోషేలులో జీవించిన క్రీస్తు, ఏలియాలో జీవించిన క్రీస్తు, బాప్తిజం ఇచ్చి యోహానులో జీవించిన క్రీస్తు, ఒకనొక రోజు యేసులో జీవించిన క్రీస్తు, ఈరోజు అపోస్తులలో జీవించిన క్రీస్తు, ఐరేనిస్లో ద్వారా జీవించిన క్రీస్తు, కొలంబోలో జీవించిన క్రీస్తు, మార్టిన్ లూథర్ కింగ్లో జీవించిన క్రీస్తు, జాన్ వెస్లీలో జీవించిన క్రీస్తు, మా ప్రవక్త విలియం బ్రన్హాంలో జీవించిన క్రీస్తు ఈరోజు మాలో జీవించడానికి ఇష్టపడుతున్నామని, మమ్మల్ని సిద్ధపరుస్తున్నామని, పట్టాభిషేకంలోనికి మమ్మల్ని నడిపించడానికి, ఆ పుత్ర స్వీకారంలోనికి నడిపించడానికి దేవా, మాకు ఈ అవకాశం ఇస్తా ఉన్నావు, ఇంత గొప్ప కృపనిస్తా ఉన్నావు దేవా, ఇంత గొప్ప కృపనిస్తా ఉన్నావు. ఓ లార్డ్, హల్లెలూయా. తండ్రి, నీకు మా జీవితాలు ప్రాణార్పణముగా మీకు అర్పించుకుంటా ఉన్నాం. ప్రాణాత్మ దేహం నీకు అప్పగిస్తా ఉన్నాం తండ్రి. ఏ యోగ్యత అర్హత లేనప్పటికీ, అన్యజనులుగా ఉండి నీ వైపు చూసే అర్హత లేనప్పటికీ నీ ప్రభువా, రోజు మాకు ఎంత గొప్ప కృపనిచ్చావు. నీ వధువుగా సిద్ధపడడానికి, గొప్ప పట్టాభిషేకం మా జీవితంలో జరగడానికి, తండ్రి సింహాసనం ఏ విధంగా కూర్చున్నావో అదే సింహాసనం పైన మమ్మల్ని కూర్చుండబెట్టడానికి ఈ చివరి కాలంలో వాగ్దానం చేసిన దేవుడు తండ్రి, గొప్ప వాగ్దానం చేసావు ప్రభువా. ఈరోజు గొప్ప బయలుపాటు మాకు ఇచ్చావు తండ్రి. మా జీవితాలకు మేము ఎంత మాత్రం తగుదుమా? ఓ దేవా, మా జీవితాలకి ఇది ఎంత మాత్రం తగునా? నీ అపారమైన కృప, అపారమైన ప్రేమ, దివ్యమైన సన్నిధిలోనికి నడిపించి నిన్ను ఓ గోజాడి పొందుకోవడానికి దైవత్వంలో భాగస్థులుగా మమ్మల్ని చేస్తున్నావే. మేమేమివ్వగలుగుతాం ప్రభు? నీకు మేమేమి ఇవ్వగలుగుతాం తండ్రి? ప్రభు, మేము ఇవ్వగలిగిందల్లా ఒకటే, మా హృదయం నీ ఆలయముగా మార్చడానికి మా హృదయానికి ఇస్తున్నాము. నీ ఆలయంగా దాన్ని మార్చు ప్రభు. ఆలయంలో మీరు రండి తండ్రి, నీవే మా హృదయంలోకి వచ్చి మాకు సహాయం చేయ ప్రభు. హృదయం అనే ఆలయంలో మీరు జీవించండి. మీకు ఇష్టమైన పాత్రగా, మీకు ఇష్టమైన పాత్రగా మమ్మల్ని చేయండి ప్రభు. మీ వాక్యములకు లోబడేటట్లుగా, మీ వాక్య ప్రకారం జీవించినట్లుగా, మీ ప్రేమను పొందుకొని కృతజ్ఞతా జీవితంతో నీకు మందిరముగా మారి ఆ మందిరంలో దిగి వచ్చి ఆ గొప్ప ఓ పుత్ర స్వీకారం మా జీవితంలో జరుగునుగాక. సహాయం చేయండి ప్రభు ప్రార్థిస్తాం. సహోదరులు ప్రార్థిస్తున్నారా? చిన్న ప్రార్థన చేయండి. కృప ఇది నీ కృప, కృప ఇది నీ కృప, కృప ఇది నీ కృప, కృప ఇది నీ కృప, కేవలము నీ కృప, కేవలము నీ కృప, కృప కృప కృప. అనంత జ్ఞాని నీవు అల్పుడైన నాతో సహవాసమా. మహిమోన్నత నీవు మట్టినైన నాతో బంధమా అనుబంధమా. కోట్లాది ప్రజలలో గుర్తించావు, కోరుకొని నన్ను నీవు లెక్కించావు. కోట్లాది ప్రజలలో గుర్తించావు, కోరుకొని నన్ను నీవు లెక్కించావు. పిలచిన వాడా ప్రేమించిన వాడా, పిలచిన వాడా ప్రేమించిన వాడా, ప్రేమించి ప్రేరేపించి స్థిరపరచిన వాడా, ప్రేమించి ప్రేరేపించి స్థిరపరచిన వాడా. కృపా నీ కృప, కృపా నీ కృప, కృపా నీ కృప, కృపా నీ కృప, కేవలము నీ కృప, కేవలము నీ కృప, కృప కృప కృప, కేవలము నీ కృప, కేవలము నీ కృప, కృప కృప కృప. అనంత జ్ఞాని నీవు అల్పుడైన నాతో సహవాసమా. మట్టినైన నీ మహిమోన్నత నీవు మట్టినైన నాతో బంధమా అనుబంధమా. అప్పగించుకున్నాను నీ కృపకు నన్ను, గొప్ప యేసయ్యా నీ సన్నిధిలో ఉన్నాను. అప్పగించుకున్నాను నీ కృపకు నన్ను, గొప్ప యేసయ్యా నీ సన్నిధిలో ఉన్నాను. పిలచిన వాడా ప్రేమించిన వాడా, పిలచిన వాడా ప్రేమించిన వాడా, ప్రేమించి ప్రేరేపించి స్థిరపరచిన వాడా, ప్రేమించి ప్రేరేపించి స్థిరపరచిన వాడ. కృపా నీ కృప, కృప, నీ కృప, కృప, నీ కృప, కృప, నీ కృప, కేవలము నీ కృప, కేవలము నీ కృప, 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 కృప. అనంత జ్ఞాని నీవు అల్పుడైన నాతో సహవాసమా. మట్టినైన నీవు మహిమోన్నత నీవు మట్టినైన నాతో బంధమా, అనుబంధమా. హల్లెలూయా, హల్లెలూయా. దేవాని స్తోత్రము ప్రభువా. ఈ మట్టినైన నాకు ఎంత గొప్ప కృపనిచ్చావు తండ్రి. మహిమోన్నతుడైన నీవు ఈరోజు మాలో జీవించడానికి ఇష్టపడుతున్నావు. ఓ దేవ, పట్టాభిషేకం చేయడానికి ఇష్టపడుతున్నావు. ప్రత్యక్షతను ఇవ్వడానికి ఇష్టపడుతున్నావు. నీ ప్రేమను కృపను పంచడానికి ఇష్టపడుతున్నావు. నీ ఆలయముగా మార్చడానికి ఇష్టపడుతున్నావు. నీ ప్రత్యక్షతగా మార్చడానికి ఇష్టపడుతున్నావు. పుత్ర స్వీకారం చేయడానికి ఇష్టపడుతున్నావు. ఈరోజు ప్రభువా, మేము ఆ యొక్క విషయాలన్నీ పొందుకొని దేవ మేము సిద్ధపడడానికి మా హృదయాలు సిద్ధపరచండి, మా జీవితాలు సిద్ధపరచండి. మా హృదయాలు మా జీవితాలు మీకు అప్పగిస్తున్నాం. ప్రాణాత్మ దేహములు మీకు అప్పగిస్తూ ఉన్నాం. మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా, కృప చూపించండి ప్రభువా అని ప్రార్థన చేద్దాం. హల్లెలూయా.